పునర్జన్మ ఉన్నదా? పునర్జన్మ గురించి భగవద్గీత ఏం చెప్పింది? దాని వివరము మాకు తెలియాలి.
తప్పకుండా మంచి ప్రశ్న ఇది. ఇది ఇమ్మీడియట్గా ఎదురుగా తెలుసుకోవటానికి మనకి వెరిఫై చేయటానికి అవకాశం ఉన్నది కాదు. కానీ సున్నితమైన వివేకంతో ఆలోచించి పరీక్షించి చూసుకుంటే మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే భగవద్గీతలో వెరిఫై చేయగలిగినవన్నీ మనం పరిశీలించి చూస్తే, ఎందుకంటే ఇష్టాన్ని ద్వేషాన్ని రెండు పక్కన పెట్టమన్నాడు. అప్పుడు నీకు పరమ ప్రశాంతత కలుగుతుందన్నాడు చాలా చోట్ల, ఒక చోట కాదు. రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ని ఇంద్రియైశ్వరం అలా చాలా చోట్ల చెప్పాడు. అప్పుడు ఆ ఇష్టాయిష్టాలు తగ్గించుకుంటే మనం ప్రశాంతత ఆనందం పెరుగుతుందని, వాటిని పూర్తి తగ్గించుకుంటే ఇంకా పరమానందాన్ని పొందుతామని మనం వెరిఫై చేసుకోగలం. చాలా వరకు భగవద్గీతలో చెప్పిన చాలా వరకు మనం అవగాహన చేసుకోగలం. కానీ పునర్జన్మ ఉందా లేదని అవగాహన చేసుకోవడం కష్టం.
ఓకే.
అయితే దీన్ని ఎట్లా 90% మనం ఇట్లా చెప్పింది మనకు మనమే మన అనుభవంతో మన వివేకంతో పరీక్ష చేసి చూసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు మరి దీన్ని డైరెక్ట్గా మనం పాత జన్మలో ఎక్కడున్నామని మనకు గుర్తు లేదు కదా, జ్ఞాపకం లేదు కదా, వెరిఫై చేయలేం కదా.
లేదు లేదు.
మరి దాన్ని ఎట్లా అంటే ఉదాహరణకి ఇప్పుడు అంతకుముందు జన్మ లేదనుకోండి, అంతకుముందు జన్మ లేనప్పుడు మరి ఈ జన్మలో మరి ఎట్లా అంటే ప్రతి ఒక మామూలుగా ఏంటంటే పిల్లలు పుట్టుకుంటున్న జాతకాలు ఇవన్నీ కొంత చెప్పుకుంటూ వస్తారు. ఆ టైంని బట్టి జాతకం బట్టి స్వభావం ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుందని ఆ డేట్ ఆఫ్ బర్త్ వీటిని బట్టి కూడా చెప్తూ ఉంటారు. సరే, తల్లిదండ్రులను బట్టి కూడా స్వభావాలు మారుతాయి, తల్లిదండ్రులు ఆ పరిస్థితులు వాతావరణం పెరగటం. కానీ ఒకే తల్లిదండ్రులకి ఒకేసారి పుట్టిన ఇద్దరు కవల పిల్లలు చూడటానికి భౌతికంగా సేమ్ ఒకే రకంగా ఉంటారు, 90% మనం గుర్తుపట్టలేము. కానీ ఆ పిల్లల మనస్తత్వాలు చూస్తే ఎంటైర్లీ డిఫరెంట్ ఉంటాయి.
డిఫరెంట్
ముఖ్యంగా తల్లిని అడిగితేనే చెప్తారన్నమాట. ఎందుకంటే ఒక మామిడి చెట్టు ఉంటే ఒక కాయ చిన్నగా ఉండొచ్చు, ఒక కాయ పెద్దగా ఉండొచ్చు, సైజుల్లో తేడా ఉండొచ్చు, ఆకారాల్లో తేడా ఉండొచ్చు, కానీ దానిలో రసం మాత్రం ఒకే రుచిలో ఉంటుంది.
ఉంటా ఉంటా.
కానీ ఇక్కడేంటి, ఇద్దరు పిల్లలు ఒకే రకమైన భౌతికంగా కనపడుతున్నప్పటికీ వాళ్ళ మనస్తత్వాలు ఎంతో తేడాగా ఉన్నాయంటే ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఒకే తల్లిదండ్రులు ఒకే ఇంట్లో ఒకే కాలంలో ఒకే ఇది అన్నీ సేమ్గా కనపడుతున్నాయి. ఏంటి అంటే వాళ్ళిద్దరూ అంతకుముందు జన్మల్లో ఏర్పరచుకున్న చివరిలో ఆ శరీరాలు వదిలిపెట్టేటప్పుడు వాళ్ళ మనసుల్లో ఏదైతే రాగద్వేషాలు ఇష్టాయిష్టాలు ఏర్పడి ఉన్నాయో దాన్ని స్టార్టింగ్ పాయింట్లు ఈ జన్మలో బిగినింగ్ నుంచే ఉంటాయి అని భగవద్గీత చెప్పడం జరిగింది. అయితే కాకపోతే ఇప్పుడు కొంతమంది రాక్షసులాగా మారే గుణాలు ఉంటే మనం అందరు పెద్దవాళ్ళు ఏమంటారు, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు అంటానికి.
అవును
కానీ ఇటు రాక్షసుడు అయి ఉండొచ్చు, ఇంకొక పిల్లవాడు వాళ్ళ బ్రదరే దైవత్వంతో ఉన్నవాడు అయి ఉండొచ్చు, వీడికేమో దుర్మార్గ గుణాలు కలిగిన వాడు అయి ఉండొచ్చు.
అవును
కానీ ఇద్దరిని మనం ఏమంటున్నాము, చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటున్నాము. ఎందుకంటే ఒక ఉమ్మెత్తకాయ ఏదో ఉంటుందండి. ఉమ్మెత్తకాయ ఉంటే సినిమాల్లో ఫైటింగ్లో ఒక రోల్ లాగా ఉంటుంది, దానికి ముళ్ళు ఉంటాయి అన్నమాట.
అవును,
అలా ఉంటుంది ఆ కాయ. అది ఆ కాయ బిగినింగ్లో ఉన్నప్పుడు ఆ ముళ్ళు ఇట్లా అంటే చక్కగా మృదువుగా ఉంటాయి అన్నమాట, గుచ్చుకోవు.
మృదువుగా ఉంది. అవును అవును,
అదే బాగా ముదిరిందనుకోండి కాయ, ఇట్లా అంటే ఇక ఇట్లా పెట్టి కొట్టామనుకోండి రక్తం వస్తుంది, గందరగోళం అయిపోద్ది.
నిద్ర వస్తుంది.
అంటే ఈ చిన్న పిల్లల్లో ఏ రాగద్వేషాలు ఉన్నాయో అవి పుట్టుకతోనే ఉంటున్నాయి. అది పెద్ద అయిన తర్వాత అవి బలపడినప్పుడు ఆ గుణాల యొక్క ప్రభావం సమాజం మీద కనపడుతుంది. అంతేగాని ఈ గుణాలు తేడా ఏది పుట్టుకతో లేవని కాదు. అందుకని 7వ అధ్యాయం 27వ శ్లోకంలో ఇచ్ఛాద్వేష సముద్దేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గేయాంతి పర. పుట్టుకతోనే రాగద్వేషాలు రకరకాలుగా నిండుతో కలిసి పుడతాడు మనిషి. అది లేకపోతే అసలు పుట్టుకే జరగదు. సో కాకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు కవల పిల్లలు అనుకున్నాం కాబట్టి ఈ అబ్బాయిలో అంతకుముందు జన్మ వేరే ఉండొచ్చు, రాగద్వేషాలు డిఫరెంట్ ఉండొచ్చు, అతనితో ఇది ప్రేమ ద్వేష సర్వభూతానాం అనే గుణాలు ఒక అతనిలో ఎక్కువ ఉండొచ్చు. తర్వాత రెండు ఇది దంభో దర్పో అభిమానచ్చ క్రోధ పారుష్యమేవచ అనే రాక్షస గుణాలు కూడా ఎక్కువ ఉండొచ్చు కంపారిటివ్గా. సో ఆ గుణాలను బట్టి అంత తేడా వస్తుందనేది స్పష్టంగా 7వ అధ్యాయం 24, 27వ శ్లోకంలో ఇక్కడ చెప్పటమే కాకుండా 6వ అధ్యాయంలో 43వ శ్లోకంలో అంతకుముందు జన్మలో ఎలాంటి స్థితిలో వాళ్ళ శరీరాన్ని వదిలిపెడతారో అప్పుడున్న జ్ఞానం విజ్ఞానం ఏ పరిణతిని స్థితిని పొందిందో అదే స్థితిలో మళ్ళీ నెక్స్ట్ జన్మలో స్టార్టింగ్ నుంచే ఉంటారు వాళ్ళు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక వెరిఫికేషన్ లాగా తీసుకుంటే మనం ఈ తేడాలకి అదే మన జీవితం మొత్తం ఏ ఏ ఇష్టాయిష్టాలతో ఈ శరీరం వచ్చిందో ఆ ఇష్టాయిష్టాలను పూర్తిగా తొలగించుకుంటే అసలు ఇంకో జన్మ ఉండదు. ఆ ఇష్టాయిష్టాలను ఎంత తక్కువగా చేసుకుంటే అంత దైవ లక్షణాలతో పుడతాడు. సో అదే స్వల్పమప్యస్య ధర్మస్యని ఈ జ్ఞానం ఏమాత్రం ఆచరించినా ఇంకా బెటర్ లైఫే వస్తుంది, కానీ మళ్ళీ రివర్స్ అవ్వటం అనేది జరగదు అనేది స్పష్టంగా చెప్పడం జరిగింది 2వ అధ్యాయం 40 శ్లోకంలోనే. Okay, bye, thank you. Next.
Next ఆయన పోయి గో.